దినవృత్తాంతాల మొదటి గ్రంథం 23వ అధ్యాయం. 23వ అధ్యాయం అంతా రాసింటారు, నేను అక్కడక్కడ చదువుతా. 13వ వచనం, 1 Chronicles chapter 23 verse 13. యెహోవా సన్నిధిని ధూపం వేయుటకును ఆయన సేవ జరిగించుటకును ఆయన నామమును బట్టి జనులను దీవించుటకును ప్రత్యేకించబడిరి. వర్కర్స్, ఆయన సేవ చేయటానికి ప్రత్యేకించబడిన వాళ్ళు. God is in the need of workers. దేవుడికి పనివారు అవసరం. కొంతమంది మందిరానికి వస్తే వాళ్ళు ఆఫీసర్ల మాదిరి ఉంటారు. ఆఫీసర్లే బయట, మందిరంలో కూడా ఆఫీసర్ల మాదిరి ఉంటారు. అలాంటిది ఏం లేదు ఇక్కడ వాక్యంలో. బహుశా బయట మీరు ఆఫీసర్లే కావచ్చు, చాలా ఉన్నతమైన స్థానంలో దేవుడు మిమ్మల్ని ఉంచుండొచ్చు. కానీ తోటలోకి వచ్చిన తర్వాత, ద్రాక్ష తోటలోకి వచ్చిన తర్వాత అందరూ కూలివారే. మత్తయి సువార్త 20వ అధ్యాయంలో చెప్పబడింది, ఒక మనిషినికి ద్రాక్ష తోట ఉంది, కూలివారుని ఆయన పిలుచుకున్నాడు. We are all labourers. కూలోడు ఎలాగుంటాడో నాకంటే మీకు బాగా తెలుసుగా. అలాగే దైవ మందిరంలో ఉండాలి. ఆయన పిలిచినాడు. We are not worthy for that labour too. ఆ కూలివారిగా ఉండటానికి కూడా మనం యోగ్యులం కాదు. కానీ యజమానుడు మనల్ని పిలిచినాడు. ఉదయం 6 గంటలు, 9 గంటలు, 12 గంటలు, మధ్యాహ్నం 3 గంటలు, ఇలా సాయంకాలం ఇలాగా ఆయన సాయంకాలం 5 గంటలకు కూడా పిలిచినాడు, పిలుస్తూనే ఉన్నాడు. ఈ దినాన్ని కూడా అనేకమైన పనివారిని ఆయన పిలుస్తున్నాడు. ఏ పనివాడు అతిశయించడానికి వీలు లేదు. దేవుడిచ్చిన పని ఆధ్యాత్మికమైనది. దాన్ని మనం ఎంత గుర్తుపెట్టుకుంటామో అంతగా ఆయన్ని సేవించడానికి అవకాశం ఉంటుంది. దాన్ని ఎంతగా మనం పట్టించుకోమో అంతగా ఆయన సేవించడం విషయంలో పట్టించుకోలేదన్న సంగతి గమనించాలి. ఎప్పుడు దేవుడు సోమరిపోతున్న ఆశీర్వదించాడు. చాలామంది విశ్వాసులు వారి కుటుంబాల్లో, మందిరాల్లో సోమరులుగానే ఉన్నారు. వాళ్ళు ఏమి బయట పనిచేయరు, ఇంట్లో పనిచేయరు, మందిరంలో పనిచేయరు, పైన మాత్రం తిరుగుతూ ఉంటారు. అంటే సూపర్వైజర్స్, వాళ్ళు ఎక్కడ చూసినా సూపర్వైజర్స్. పరలోక రాజ్యంలో సూపర్వైజర్స్ లేరండి, ఓన్లీ వర్షిపర్స్ అక్కడ ఉండేది. ఇక్కడ సూపర్వైజర్లు ఎక్కువ ఉంటారు, పని వాళ్ళు తక్కువ ఉంటారు, వర్కర్లు తక్కువ ఉంటారు. ఇది సాఫ్ట్వేర్ ఎంఎన్సి కాదు, ఇది ద్రాక్ష తోట. పని రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది కట్టుట, రెండవది కోయిట. పాత నిబంధన అంతా కట్టుట, కొత్త నిబంధనలోనికి వచ్చితే కోయిట. యేసు ప్రభువే అన్నాడు, ఇప్పుడే పొలాలు సిద్ధంగా ఉన్నాయి కోయటానికి, తెల్లబారిపోయి ఉన్నాయి, పనివారు కావాలని యజమానుని వేడుకొనుడి. కోత కోసేవారు. అందుకే కీర్తనలు కూడా చెప్పబడింది కదా, 126 అనుకుంటా, కన్నీళ్లు విడుచు విత్తువారు సంతోషగానములతో పనులు మోసుకొని వచ్చేదరు. దేవుడికి ఇలాంటి పనివారు ఇది నాన్న కావాలా? నమ్మకమైన పనివారి కొరకు ఆయన చూస్తున్నాడు. ఎవరు నమ్మకంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు? ఆధ్యాత్మిక భౌతికమైన విషయాలలో దేవుడు కోరిన నమ్మకత్వము చాలా తరిగిపోతుంది. రోజులు గడిచే కొలది ఏదో యాంత్రికత వచ్చింది కానీ నమ్మకత్వం తగ్గిపోవడం విషాదకరమైన సంగతి. ఎవరికి ఏదైనా పని చెప్పాలన్నా కూడా భయం వేస్తుంది. ఎందుకంటే చేస్తారో లేదో, చేస్తారో ముంచుతారో. మన దగ్గర ఉన్నట్లే ఉంటారు కానీ మనకి ఇబ్బందులు తీసుకుని వస్తారు. లోకంలో ఒక సామెత ఉంది కదా, యూట్యూబ్ బ్రూటస్. బయటికి బాగానే మాట్లాడుతున్నాడు, వెనక నుండి వచ్చి పొడిచిపోయినాడు, దాన్ని యూట్యూబ్ బ్రూటస్. అలాగే మనతో మాట్లాడుతున్నట్లే ఉంటారు, బయటికి చేస్తూనే ఉంటారు. అలాగే ఎప్పుడు చేయొద్దండి, దాని ద్వారా మీకు ఏ ఉపయోగం ఉండదు, పైపెచ్చు నష్టం ఉంటుంది. నష్టము కొని సంపాదించుకోవటానికి ప్రయత్నం చేయొద్దండి. ప్రతి విశ్వాసి, రక్షణ పొందిన ప్రతి విశ్వాసి 4 తరాల జనరేషన్ లేదా 4 తరాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. అది మనం మిస్ అయితే అంతా మిస్ అయినట్లే. ఈ దినాన మనం క్షేమంగా ఉన్నామంటే మనం చేసిన మేలు కాదు, మనకు ముందుగా వెళ్ళిన మన తల్లిదండ్రులు వాళ్ళు చేసిన మేలు. ఇప్పుడు మనం చేసే భక్తి మన పిల్లల మీద రిఫ్లెక్ట్ అవుతుంది. ఇప్పటికే మీలో కొంతమందికి తెలిసి ఉంటుంది కదా, ఎలా భక్తి చేస్తున్నామో మన పిల్లల మీద ఎలా రిఫ్లెక్ట్ అవుతుందో కూడా మీకు పరిచయం. 4 తరాల్లో మొదటిది ఏంటంటే, ఇప్పుడు పెళ్ళైన దంపతులు ఉన్నారనుకోండి, వాళ్ళ మామగారు, అత్తగారు, నాన్నగారు, అమ్మగారు, అదొక తరం. రెండో తరం ఏంటంటే వాళ్ళ తరము, ఆమె, ఆయన, లేదా ఆయన, ఆయన భార్య, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ తోబుట్టువులు, అలాగే ఈమె వైపు సిస్టర్ వైపు ఆమె, ఆమె తోబుట్టువులు. ఇది రెండో తరం. మూడో తరం ఏంటంటే వాళ్ళకి కలిగే పిల్లలు. నాలుగో తరం ఏంటంటే ఆ పిల్లల యొక్క పిల్లలు. ఐదో తరం కూడా కొంతమంది చూడొచ్చేమో తెలియదు. ఇప్పుడు ఈ 4 తరాల యొక్క ఆత్మీయమైన జీవితం మనం ప్రభుకు నమ్మకంగా జీవించే దాన్ని బట్టి ఆధారపడింది. మనం ఒక్కళ్ళే నమ్మకంగా జీవిస్తే, లేకపోతే మనం ఒక్కళ్ళే పొరపాట్లు పతనాలు కలిగి ఉంటే అది మనతోనే సమసిపోయేటట్లయితే పర్వాలేదు. కానీ అది పొడిగి ఈ తరాల్ని ప్రభావితం చేస్తే దాని ద్వారా వచ్చే నష్టం అపారం.
నాలుగు తరాల్ని సిద్ధపరిచే గంభీరమైన బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది. ఎప్పుడైనా ఈ దిశలో ఆలోచన చేసినట్లు గుర్తుందా? మనకు మనమే అనుకుంటాం, తినడం, తాగడం, మన పనులు మనం చూసుకోవడం, మన బాధ్యతలు మనదే, అంతా బాగుంది, మనకు బట్టలు ఉంటే చాలు, ఇల్లుంటే చాలు, వాకిలుంటే చాలు, పెళ్ళైతే చాలు, పిల్ల అయితే చాలు, ఉద్యోగం వస్తే చాలు, రిటైర్డ్ అయితే చాలు, ఇలాగ మంద మనం అనుకుంటా ఉంటాము. మిగతా వాళ్ళ సంగతి ఏంటి? మిగతా తరాల సంగతి ఏంటి? Behind every mantle there is a sackcloth. ఇంకోసారి చెప్పనా? Behind every mantle there is a sackcloth. ఏలియా ఎదుటి నుండి ఎలీషాకు దుప్పటి వచ్చింది. ఆ దుప్పటి వెనక శాక్లోత్ అంటే ఏంటి? దుర్భరమైన పరిస్థితి, ఇబ్బందికరమైన పరిస్థితి. అలాంటి పరిస్థితి గుండా వెళుతున్న వాళ్ళు మాత్రమే ఆ దుప్పటి తీసుకోగలరు. ఇప్పుడు విషయం ఏంటంటే, కృష్ణా జిల్లాలో ఈ తరము తర్వాత ఆ దుప్పటి తీసుకోవటానికి నేను కూడా సిద్ధం. I'm also ready to handle the mantle. ఆ పాత్ర లేదా ఆ పాత్ర తీసుకోవటానికి, ఆ టార్చ్ తీసుకోవటానికి, ఆ దీపస్తంభం తీసుకోవటానికి, ఆ క్రొవ్వొత్తి తీసుకోవటానికి, ఆ దుప్పటి తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నాననే తరము దేవుడి కొరకు లేవాలని దేవుడు కోరుతున్నాడు. అలాంటి తరము లేచేది మాటలతో కాదు, గుండెలతో. ఒక గొప్ప వ్యక్తిలాగా అన్నాడు, నీవు నీ కొరకు జీవిస్తే నీలోనే ఉంటావు, సమాజం కొరకు జీవిస్తే సమాజంలో ఉంటావు, కుటుంబం కొరకు జీవిస్తే కుటుంబంలో ఉంటావు, క్రీస్తు కొరకు జీవిస్తే క్రీస్తులో ఉంటావు. ఎవరి కొరకు జీవిస్తున్నా? పౌలు అన్నాడు గలతీ 2:20, I am crucified with Christ, yet not I, but Christ liveth in me. నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను నేను కాను, క్రీస్తే. This faithfulness, sincerity, humility, love, charity, selflessness starts at the home. ఇది ఇంటి దగ్గర ఆరంభం అవుతుంది. దైవికమైన జీవితం, నమ్మకత్వం. ఇది నన్ను మన తల్లిదండ్రులు మనల్ని నమ్ముతున్నారా? పిల్లలు మనల్ని నమ్ముతున్నారా? కొలీగ్స్ మనల్ని నమ్ముతున్నారా? మన చుట్టూన్న సేవకులు, బోధకులు, కాపర్లు, ఉపదేశకులు మనం నమ్ముతున్నారా? ఆ బ్రదర్ చెప్పినాడంటే వాస్తవం ఉంటుంది, అక్క చెప్పిందంటే వాస్తవం ఉంటుంది అని అనగలరా? లేకపోతే ఆ బ్రదరా, అయ్యో ఏముండదు అట్లా, ఇంకా అయ్యో ఆ అక్కనా అయితే అస్సలు ఏముండదు. It's a colossal fall.
అది చాలా తీవ్రమైన పతనం. ప్రభు కొరకు సిద్ధపడేవారు. ప్రభు మనల్ని ఎంతగా ప్రేమించి ఆ పని కొరకు పిలిచినారు. ఆయన పని చెబితే చేయటానికి దేవదూతలు సిద్ధంగా ఉన్నారు. కీర్తనలో రాయబడింది, ఆయన చిత్తమును నెరవేర్చు బలశూరులారా. వాళ్ళ పేరే బలశూరులంట. వాళ్ళు ఆయన చిత్తాన్ని నెరవేర్చేవాళ్ళంట. ఆయన పని కొరకు సిద్ధంగా ఉన్నారంట. అయితే దేవుడు ఆ దేవదూతలకి పరిచర్య అప్పగించలేదు. మనలాంటి పాపులము, పడిపోయేవారము, తప్పిపోయేవారము, దూరస్తులము, దూరమైపోయేవారు మనల్ని ప్రేమించి శిలువ రక్తం ద్వారా కడిగి శుద్ధీకరించి మనకు ఆ పరిచర్య అప్పగించినాడు. మరి మనం దాన్ని కొనసాగించాలా? దేవుని ప్రేమకు స్పందన ఏంటి? ఆయనను సేవించే పని. తల్లిదండ్రుల యొక్క ప్రేమకు స్పందన ఏంటి? వారిని సేవించే పని. అదొక ఊరు. ఆ ఊర్లో తల్లిదండ్రులు ఉన్నారు. వారికి దేవుడు పిల్లల్ని ఇచ్చినాడు. పిల్లలు పెద్దగా అయ్యారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి. ఆ స్థలాల్లో వాళ్ళు సెటిల్ అయిపోయారు. ఒకసారి కొడుకు, ఆయనకు కూడా పిల్లలు అయిపోయిన తర్వాత ఎందుకో వాళ్ళ అమ్మగారు నాన్నగారిని చూడాలని వాళ్ళు చిన్న ఊరుంటే ఆ ఊరికి వెళ్ళాడంట. వెళ్ళి వాళ్ళ అమ్మగారు నాన్నగారు దాదాపు వృద్ధాప్యంలో ఉన్నారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అప్పుడు వాళ్ళ అమ్మగారికి అన్నాడంట, మమ్మీ, అమ్మా, నేను నీ కొరకు ఒక మంచి చీర తెచ్చినాను, గిఫ్ట్, బహుమానం అని. వాళ్ళ అమ్మ అన్నదంట, నాకెందుకురా ఇది అని అంటే, లేదు నువ్వు నాకు జన్మనిచ్చినావు, 9 నెలలు మోసి నన్ను బయటికి తెచ్చినావు, కనుక ఇదైనా గుర్తుంటుంది, ఇంతకంటే నేను ఏం చేయలేనని దీన్ని తీసుకొని వచ్చినాను. అప్పుడు తల్లి చెప్పిందంట, ఇదేం అవసరం లేదు లేరా, నీ దగ్గర పెట్టుకో, కావాలంటే నీ భార్యకు కానీ కూతురికి కానీ మీ అత్తకు కానీ వాళ్ళకి ఇవ్వు అని. మరి నీకేం గిఫ్ట్ కావాలమ్మా అని అడిగితే, ఏం లేదురా, 2-3 రోజులు రాత్రి మా దగ్గరే ఉండు, తర్వాత నువ్వు వెళ్ళదు, నువ్వే మాకు ఒక గిఫ్ట్ అనేదాన్ని. సరేమా అదెంత పని అని రాత్రి ఉండిపోయాడు. వాళ్ళ అమ్మ ఒక దగ్గర ఒక మంచంలో పడుకున్నాడు, వాళ్ళ నాన్నగారు ఒక మంచంలో పడుకున్నాడు, మధ్యలో మన బ్రదర్ కూడా చాపేసుకుని పడుకున్నాడు. మధ్యరాత్రి 12 అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ లేపింది, నాకు వాష్రూమ్కి వెళ్ళాలిరా అని. లేచినాడు, వాష్రూమ్కి తీసుకెళ్ళాడు. తర్వాత అమ్మని తీసుకొని వచ్చి పడక మీద పెట్టాడు. కొద్దిసేపు అయిన తర్వాత వాళ్ళ నాన్న అన్నాడు, నేను కూడా వాష్రూమ్ వెళ్ళాలిరా అని. వాళ్ళ నాన్నని తీసుకెళ్ళాడు. కార్యక్రమాలు ముగించిన తర్వాత తిరిగి పడక దగ్గర పెట్టాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మ అనింది, నాకు దప్పికేస్తుందిరా, కొన్ని నీళ్ళు ఇవ్వు అన్నాడు. సరే వెళ్ళాడు, గ్లాస్ నీళ్ళు తీసుకుని వచ్చి అమ్మకి ఇచ్చినాడు. అమ్మ తాగిన తర్వాత కొద్దిసేపు నాన్న అన్నాడు, నాకు కూడా దప్పికేస్తుందిరా అన్నాడు. ఇలా తర్వాత వాళ్ళ అమ్మ అనింది, లైట్ ఆఫ్ చేయరా అని. వాళ్ళ నాయన అన్నాడు, లైట్ వేయరా అన్నాడు. వాళ్ళ అమ్మని ఫ్యాన్ ఆఫ్ చేయరా అని. వాళ్ళ నాయన అన్నాడు, ఫ్యాన్ వేయరా అన్నాడు.
ఇలాగా అమ్మ మాట నాన్న మాట, అమ్మ మాట నాన్న మాట వినేటప్పటికీ తెల్లారిపోయింది. మొదటి రోజు గడిచిపోయింది. రెండవ రోజు కూడా దాదాపు ఇదే పద్ధతే. మూడవ రోజుకి వచ్చిన తర్వాత అన్నాడు అమ్మ నాన్నతో, అమ్మా నాన్న నేను వెళ్ళిపోతున్నా, నేను భరించలేను, 2 రోజులు ఉంటే నాకు నిద్ర లేకుండా మీ ఇద్దరు కలిసి నన్ను విసిగించినారు. అప్పుడు అమ్మ నాన్న ఇద్దరు కలిసి ఇలాగ చెప్పారు, దేవుడు మమ్మల్ని దంపతులుగా చేసినాడు, నేను మా కడుపులో వేసింది మొదలుకొని నేను వాంతి చేసుకుంటుంటే మీ నాన్న చేతులు పట్టుకున్నాడు, నాలో త్రాణ లేకపోతే మీ నాన్న నాకు ధైర్యం నూరిపోసినాడు. 9 నెలలు నిద్ర లేకుండా నా గర్భంలో నిన్ను పెంచి పోషించినాను. బయటికి నీవు వచ్చిన తర్వాత నీ 1 2 చేసిన నేను మీ నాన్న మార్చి మార్చి శుభ్రం చేసినాము. రాత్రి నువ్వు ఏడుస్తుంటే వంతులు వేసుకొని ఒకరు మధ్యరాత్రి 12 దాకా మేల్కొని ఉండాలని, ఒకరు మధ్యరాత్రి 12 నుండి ఉదయం 4-5 దాకా మేల్కొని ఉండాలని నువ్వు ఏడుస్తుంటే వంతులు వేసుకొని నీ కొరకున్నాము. 9 నెలలు కడుపులో ఉన్నప్పుడు మోసాము, 3 ఏళ్ళు బయటకు వచ్చిన తర్వాత మోసాము. నీవు 3 రోజులు మేము బలహీనంగా ఉంటే, 3 రాత్రులు నిద్ర పట్టకపోతే నాకు నిద్ర లేదు నేను వెళ్తానంటున్నావు కదా, ఇప్పుడు చెప్పు నీ ప్రేమ గొప్పదే మా ప్రేమ గొప్పదా? ఇప్పుడు చెప్పు నీ ప్రేమ గొప్పదే మా ప్రేమ గొప్పదే? ఇప్పుడు చెప్పు నీ ప్రేమ గొప్పదే మా ప్రేమ గొప్పదే? భౌతికమైన తల్లిదండ్రులే బిడ్డలు భూమి మీదకి తీసుకురావటానికి అంత ప్రయాసపడి, అంత కష్టపడి, అంత కన్నీరు గార్చి, అంత వేదన పడి సిద్ధపరిచి తీసుకొని రాగలిగితే, పరమందున్న దేవుడు పాపులమైన మనల్ని ప్రేమించి పరిశుద్ధపరిచి ఆత్మ సంబంధమైన సంఘముగా కట్టడానికి ఆయన శిలువ మీదకి వెళ్ళాడు. శిలువ మీద కుమారుని కొరకై శిలువ మీదకి వెళ్ళిన తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారా? కుమారుని కొరకై శిలువలో రక్తం కార్చిన తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారా? కుమార్తె కొరకై శిలువలో వికారముగా మార్చబడిన తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారా? కుమారుని కొరకై శిలువలో గాయపరచబడిన తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారా? కుమార్తె కొరకై శిలువలో ప్రాణం పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చెప్పు. దైవ ప్రేమ ఎదుట మానవ ప్రేమ ఎన్నికలేనిది. మానవుని యొక్క ప్రేమే మనిషిని ఇంత కలిచివేస్తే దైవ ప్రేమ కలిచివేయట్లేదా? ఏమి తెలిసి ఆ దైవ ప్రేమకు స్పందనగా ఆయన ద్రాక్ష తోటలో ఆయన సేవించడానికి బదులుగా ఆయన నుండి దూరంగా పారిపోవటానికి ప్రయత్నం చేస్తున్నావు.
ఖాళీగున్నా మందిరం గుర్తురాదు, ఖాళీగున్నా దేవుని పని గుర్తురాదు, ఖాళీగున్నా దేవుని ప్రజలు గుర్తురారు, ఖాళీగున్నా దేవుడు గుర్తురారు. గొర్రెల దొడ్డిలో నుండి తీసుకుని వచ్చి సింహాసనం మీదకి వచ్చినప్పుడు దావీదు అన్నాడు, ఇంతగా నన్ను హెచ్చించడానికి నేనే పాటి వాడనా? దావీదు కంటే గొప్పోళ్ళు ఇక్కడ ఉన్నారా? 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 దేవుని జనమా, రోజులు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి, మాసాలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఇంకెంతకాలమే నిర్లిప్తత, ఇంకెంతకాలమే సోమరితనము, ఇంకెంతకాలమే అచేతనంగా స్తబ్దంగా ఉండడము, ఇంకెంతకాలం ప్రభువును సేవించకుండా నిశ్శబ్దంగా మౌనంగా ఉండడము. లోకమంతా తారుమారైపోతుంది, చూస్తున్నావు కదా, వింటున్నావు కదా, అవకాశాలు రాకపోవచ్చు కదా. ఈ మధ్యాహ్నం ఆ రక్షకుడు ఆత్మ సంబంధమైన మందిరాన్ని కట్టుచుండగా ఆ పనిలో మనం కూడా పాలు పొందితే ఎంత బాగుంటు. ఈ పని గొప్పది. The work is great. ఇద్దరు అవసరమని చూసినాం ఇంతదాకా. మొదటిది వర్షిప్పర్స్, ఆరాధికులు. రెండవది వర్కర్స్, పనివారు. మూడోది చూస్తామా?